ఫస్ట్ అయితే రాగి సంకటితో మొదలు పెడదాం. సరిగ్గా రాగి సంకటి అయితే చాలా ఎక్కువగా ఇచ్చారు. మంచి నాటుకోడి కూడా కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసి పులుసు కూడా మంచి చిక్కగా మంచి చక్కగా ఉంది. మంచి మసాలా, లిటిల్ బిట్ స్పైస్ ఉంది, బట్ మంచి టేస్ట్ కూడా. నాటుకోడి అయినా కానీ మంచి మెత్తగానే ఉడికింది. ఫ్రై చుట్టూతో మంచి కరివేపాకులు దట్టంగా వేసి వెల్లుల్లి కూడా ఉందన్నమాట కాంబినేషన్. చికెన్ ఫ్రై అయితే అదిరింది, చాలా బాగుంది. ఇక్కడ ఎన్ని రకాల కర్రీ లేకపోతే ఓన్లీ చికెన్ ఫ్రై అయితే ముగించేసేవాడిని, అంత మంచి టేస్ట్ ఉంది. అన్నీ చిన్న చిన్న పీసులు వేసుకుందాం, మళ్ళీ అన్నీ టేస్ట్ చేయాలి కదా, సో అందుకనమాట. ఈ పీస్ అయితే క్లియర్గా కనిపిస్తుంది మీకు ఎంత స్మూత్ ఉందో. బాగున్నాయి ఫ్లేవర్స్ మాత్రం చాలా బాగున్నాయి. జనరల్గా ఈ ప్రైసెస్లో నాన్ వెజిటేరియన్ కర్రీస్ ఇవ్వడం అనేది మాత్రం సాహసం అని చెప్పాలి, ఎందుకంటే చాలా చాలా రీజనబుల్ ప్రైసెస్. 120 రూపీస్ నుంచి నాన్ వెజిటేరియన్ కర్రీస్ ఉన్నాయంటే అందులోకి చేపల పులుసు అయితే 90 రూపీస్. గ్రేట్ కదా.